అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో ఒక అరుదైన చెట్టు గురించి మీకు పరిచయం చేయబోతున్నాను. అలాగే ఆ చెట్టులో ఉన్న గొప్పతనం, దానిలో ఉన్న ఔషధోపయోగములు, అది మనకి ఎలా మేలు చేస్తుందో ఇవన్నీ కూడా ఈ యొక్క వీడియోలో మీకైతే నేను చెప్పబోతున్నాను. చూడండి, నేను నిత్యం ఇలా ప్రకృతిలో తిరుగుతూ అక్కడ నాకు కనిపిస్తున్న మొక్కలు, చెట్లు, వాటి యొక్క ఉపయోగాలు, అలాగే వాటిలో ఉన్న ఔషధోపయోగములు ఇవన్నీ కూడా నేను వీడియోస్ రూపంలో అందిస్తూ ఉంటానండి. అటవీ ప్రాంతాల్లో కానీ, ప్రకృతిలో కానీ, ఇలాంటి కాలువ కట్టల వెంట, నదుల వెంట నాకు కనిపించే మొక్క, ప్రతి ఒక్క మొక్క దాని చరిత్ర ఏంటి తెలుసుకోకుండా నేను ఉండలేను. అలాగే మీకు చెప్పకుండా నేనైతే ఉండలేను. మరి ఇప్పటిదాకా చాలా మొక్కల గురించి మీకైతే పరిచయం చేశాను. అలాగే చాలా చెట్ల గురించి కూడా మీకు పరిచయం చేశాను. మరి ఈ వీడియోలో ఒక అరుదైన మొక్క గురించి మీకు చెప్పబోతున్నాను. ఎవరైనా మన యొక్క ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, ఈ యొక్క వీడియోనైతే షేర్ చేయండి. ఈ యొక్క వీడియో అనేది చాలామందికి ఉపయోగపడుతుంది. చాలా కొత్త విషయాన్ని ఈ యొక్క వీడియోలో మీకైతే నేను చెప్పబోతున్నాను. అలాగే నా యొక్క చిన్న మనవి ఏంటంటే, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఏదైనా ఒక మొక్క గురించి తెలుసుకోవాలని ఉంది అనుకోండి, లేదంటే ఆ యొక్క మొక్క ఉపయోగాలు తెలుసుకోవాలి, ఆ మొక్క ఎలా ఉంటుంది, ఇవన్నీ మీకు తెలుసుకోవాలి అని ఉన్నప్పుడు మీరు ఖచ్చితంగా మన వీడియో కింద కామెంట్ అయితే రాయండి. నేనైతే ఆ కామెంట్ని పరిశీలించి మీకు ఆ మొక్కని నేనైతే పరిచయం చేస్తాను. ఇప్పుడు ఒకసారి చూడండి, ఈ పువ్వులు ఎంత బాగున్నాయో చూడండి. ఇది ఈ పువ్వు యొక్క రూపం. దీని యొక్క పత్రాలు చూడండి, పట్టుకుంటే చాలా మృదువుగా ఉంటాయి. దీని కాడ చూడండి, ఇదంతా కూడా ఇదేనండి, ఎండిపోయి ఉంది. బాగా గమనించండి, ఎందుకంటే మీకు దగ్గర నుంచి చూపిస్తున్నా. ఇది ఈ కాలువ కట్టల వెంట, అలాగే నదుల వెంట ఇది ఎక్కువగా మనకి అల్లుకుపోయి గుబురుగా చిక్కగా చూడండి, చిక్కు చిక్కుగా చిక్కగా ఒక అల్లికలాగా ఉంటుందండి, అల్లికలాగా ఉంటుంది. ఇది మనం వర్షాకాలం నీళ్లు ఉద్రిక్తంగా ఉన్నప్పుడు దీని గురించి వీడియో మనం చెప్పలేము, తీయలేము. ఎందువల్లంటే నీళ్లు పైదాకా ఉంటాయి, ఇది నీళ్ళ లోపల కూడా ఉంటుంది. అంటే అదిగో ఆ ప్రాంతం దాకా ఇది అల్లుకుపోయి ఉంటుంది. ఇలాంటి వేసవి సమయంలో నీళ్లు ఉద్రిక్తత తగ్గినప్పుడు మాత్రమే దీని యొక్క గొప్పతనాన్ని మనం దగ్గరికి వెళ్ళి చూపించగలం, చెప్పగలం. ఇంకోటి ఏంటంటే ఎక్కువగా ఈ ప్రాంతంలో నీళ్లు, ఎన్ని నీళ్లు ఉంటాయి, నీళ్ళు ఉన్నప్పుడు ఇది నీళ్ళలో ఉంటుంది. అక్కడ ఎక్కువగా ఏంటంటే నీటి పాములు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. నీటి పాములు ఎక్కువగా ఈ మదుగు అంటారు దీన్ని. ఈ మదుగులో నీటి పాములు ఎక్కువగా ఉంటాయి. మరి దీని ఒకసారి మీరు బాగా గమనించండి. ఇదంతా కూడా మనం నొక్కాము అంటే ఇదిగో ఇది ఆకులు, ఇదంతా అది మెత్తగా ఉంటుందండి. అంటే మనం ఇలా గట్టిగా మనం తుంచామంటే లోపల ఏమి ఉండదు, లొట్టగా ఉంటుంది. లొట్టగా లోపల ఉంటుందండి. ఇదిగో చూడండి, ఇక్కడ ఎండిపోయిందని చూపిస్తున్నా చూడండి. ఇదిగోండి, ఇది మునగకర్ర వలె పెలుసుగా ఇరిగిపోతుంది. ఇదిగో లొట్టగా ఉంటుంది. పచ్చిదాన్ని కూడా లొట్టగానే ఉంటుంది. అయితే పచ్చిది త్వరగా ఇరగదు, ఇట్లా వంగుతుంది అనమాట. అలా వంగుతుంది. దాన్ని మనం మెలదిప్పి కనుక బాగా చూసినట్లయితే లోపల కూడా లొట్టగానే ఉంటుంది. చూసారు కదా, ఇది వంగదు, ఇది ఇరగదు, వంగుతుంది. దీన్ని లొట్టపీసు చెట్లు అంటారు. లొట్టపీసు చెట్లు, దీన్నే పాల సముద్రం చెట్టు అంటారు, సముద్ర పాల చెట్టు అంటారు, దీన్నే రబ్బర్ చెట్లు అని కూడా అంటారు. రబ్బరు చెట్లు ఎందుకంటే రబ్బర్లా వంగుతాయి కాబట్టి రబ్బర్ చెట్లు అని కూడా అంటారు. మీకు తెలిసే ఉంటుంది. మరి దీనివల్ల చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయండి. చాలా, ఒకటి కాదు, దీనివల్ల చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయి. అవి ఏంటో ఒకసారి మనం చూద్దాం. దీన్ని మనం ఇట్లా ఆకులు గిల్లినట్లయితే చూడండి, ఆకులు గిల్లినట్లయితే ఒక చిన్న ఒక పాల వంటి ద్రవం వస్తుంది. ఇవి చూడండి, అందుకే పాల సముద్రం చెట్లు అని దీని పేరు పిలిచింది. చూసారు కదా, పాలు ఉబికి వస్తున్నాయి. ఈ పాలు అనేది ఇప్పుడు మీరు చూసిన పాలు, వీటిని తేలుకాటుకి వాడతారు. తేలు కరిచినప్పుడు ఆ చుట్టుపక్కల మనకి ఈ చెట్టు మనకి కనిపించినట్లయితే, ఈ లొట్టపీసు అనబడే ఈ చెట్టు మనకు కనిపించినట్లయితే దీని పాలని తేలుకాటు పైన రాయటం ద్వారా తేలుకాటు బాధ, నొప్పి, ప్రమాదం నుంచి తప్పించుకోవచ్చు. పూర్వకాలంలో గ్రామీణ ప్రాంతంలో ఉన్న మూలికా వైద్యులు ఈ రకమైన ప్రయత్నాన్ని చేసేవాళ్ళు. చూశారు కదా. అలాగే గజ్జి, తామర వ్యాధులకు కూడా ఈ పాలు చాలా బాగా పనిచేస్తాయండి. ఎవరికైనా సరే ఎంతో కాలంగా ఇబ్బంది, గజ్జి, తామర, దురదలు ఇబ్బంది పెడుతున్నట్లయితే ఈ లొట్టపీసు అనబడే చెట్టు యొక్క పాలు తీసుకొని ఇందులో పసుపు కలిపి వీటిని కనుక మనం గజ్జి, తామర, దురదలు ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్న వాటిపైన రాయటం ద్వారా, రాసి వేడి నీళ్ళతో కడగటం ద్వారా గజ్జి, తామర, దురదలు అవన్నీ కూడా తగ్గిపోతాయి. ఇక పూర్వకాలంలో దోమలు ఇంట్లోకి రాకుండా ఉండాలి అంటే, లేదంటే ఇంటి ముందు ఏదైనా సరే ఒక దొడ్డి ఉన్నట్లయితే, దొడ్లో పశువులు ఉన్నట్లయితే, ఆవులు కానీ గేదెలు కానీ ఇలా ఏదైనా, లేదా పెంపుడు జంతువులకి ఆ దోమకాటు నుంచి విముక్తి కోసం ఏం చేసేవాళ్ళంటే, ఈ ఆకులు ఉన్నాయి కదా, రబ్బర్ చెట్టు ఆకులు, ఈ ఆకుల్ని బాగా ఎండబెట్టి వీటిని పొగేసేవాళ్ళు. ఆ ఇంట్లో అంతా పొగేసేవాళ్ళు, ఆ దొడ్లో అంతా పొగేసేవాళ్ళు. తర్వాత ఆ తలుపులు తీయగానే ఆ పొగ అంతా బయటికి పోయేది. ఆ పొగతో పాటు చీడపీడలు అలాగే దోమలు ఏమైతే ఉన్నాయో అవన్నీ బయటికి వెళ్ళిపోయాయి. దోమలు ఈ వాసన అసలు పడదు. కాబట్టి వీటిని ఇలా ఉపయోగించుకొని దోమల సమస్య నిర్మూలించుకునేవాళ్ళు. ఇక ఈ చెట్టుని ఇదిగో చూడండి, ఆ బెండులాగా ఉన్న ఆ చెట్టుని కాగితం పరిశ్రమ తయారీలో వాడతారు అని కూడా వార్తలు అయితే ఉన్నాయండి. అయితే ఈ చెట్టు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మనం ఈ కొమ్మని ఇదిగో చూడండి, ఏదైనా ఈ చెట్టులో ఒక భాగాన్ని మనం ఇరిచి కనుక నీళ్ళల్లో విసిరేసినట్లయితే అది మళ్ళా కొత్త చెట్టుని పెడుతుందండి. అది దీని యొక్క ప్రత్యేకత. మరి దీన్ని సేంద్రియ వ్యవసాయంలో కూడా చాలా బాగా వాడతారు. సేంద్రియ వ్యవసాయం, ముఖ్యంగా సేంద్రియ వ్యవసాయం వరి బాగా పెరగాలి అంటే, వరి మొదలు దుబ్బు బాగా లావుగా దుబ్బుల్లాగా రావాలి అంటే ఎలాంటి రసాయనాలు, ఎలాంటి మందులు లేకుండా దీని ద్వారానే ప్రకృతి వైద్యం కూడా ఈ మధ్య ఎక్కువగా చేస్తున్నారు. ఎలా అంటే ఒకసారి చూడండి, ఈ రబ్బర్ చెట్టు యొక్క ఆకులు ఒక 10 కేజీలు తీసుకొని వీటిని దంచి వీటిలో ఒక 10 లీటర్లు గోమూత్రం, అలాగే ఒక ఆవు పేడ 2 కేజీలు, అలాగే డిటర్జెంట్ పౌడర్, మనం ఆ కిరాణా షాపులో దొరికే డిటర్జెంట్ పౌడర్ 2 స్పూన్లు మొత్తం కలిపి కుండలో వేసి బాగా మంట పెట్టేవాళ్ళు. ఎప్పుడైతే ఇది ఈ యొక్క 10 లీటర్లు కాస్త కొంచెం తగ్గి 7 లీటర్లకు వస్తుందో అప్పుడు దీన్ని తీసుకొని దీన్ని వడకట్టి మళ్ళా అందులో డిటర్జెంట్ పౌడర్ అనేది ఒక 2 స్పూన్లు వేసి దీన్ని ఇందులో నీళ్లు తగిన నీళ్లు పోసి దీన్ని వరి పైన పీచికారి చేసేవాళ్ళు. ఇలా చేయడం ద్వారా ఆ వరిలో చీడపీడలు తగ్గడమే కాకుండా వరి మొదలు భాగం అనేది చాలా దుబ్బులు బాగా కడతాయి. అలాగే వరికి ఎలాంటి సమస్యలు కూడా రావు. అంటే ఏదైనా సరే చీడపీడ సమస్యలు వచ్చినా కూడా అవన్నీ కూడా నిర్మూలిస్తుంది ఇప్పుడు నేను చెప్పిన ఈ పద్ధతి. దీన్ని చాలా ప్రాంతాల్లో దీన్ని ఉపయోగిస్తూ ఉన్నారు. కాబట్టి మీరు సేంద్రియ వ్యవసాయ రైతులకి ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే నా యొక్క చిన్న మనవి ఏంటంటే, ఈ చెట్టు ద్వారా మీరు ఉపయోగాలను ఉపయోగించుకోండి. అయితే మరొక విషయం, దీని యొక్క పాలు అనేది ప్రమాదకరంగా కూడా చెప్తూ ఉన్నారు. ఈ పాలు అనేది కళ్ళల్లో పొరపాటును కూడా పడకూడదు. అంటే జిల్లెడు పాలు, తీగ జిల్లెడు, ఈ కాడజిముడు అవి ఏ రకంగా అయితే ప్రమాదకరంగా ఉంటాయో అదే స్థాయిలో ప్రమాదకరంగా దీని యొక్క రబ్బర్ చెట్టు యొక్క ఆ పాలు కూడా ప్రమాదం అని చెప్పి మనకు చెప్తూ ఉన్నారు. అయితే లొట్టపీసు అనబడే దీనిపైన చాలా సామెతలు ఉన్నాయి. ఒక మనిషి అతని దగ్గర ఏమీ లేదు అని చెప్పడం కోసం ఏముంది అంత లొట్టపీసే ఆయన దగ్గర ఉంది అనే ఒక పదాలను మనం తరచూ వింటూ ఉంటాం. అది ఈ చెట్టునే, ఇదే లొట్టపీసు చెట్టు అంటే. దీన్నే పాల సముద్రం చెట్టు, సముద్రపాల చెట్టు, అలాగే రబ్బర్ చెట్లు అని ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలుస్తూ ఉంటారు. అయితే నా యొక్క చిన్న మనవి, ఈ చెట్టు వద్దకు రావాలంటే వేసవిలోనే రండి, వర్షాకాలం నీళ్ళు ఉన్నప్పుడు రావద్దు, ఎక్కువగా పాములు ఉంటాయి. కాబట్టి ఈ చెట్టు వద్దకి వేసవిలో వచ్చి ఈ చెట్టు ద్వారా మీరు ఏదైనా అనారోగ్య సమస్యలు తీర్చుకోవాలంటే, ఆరోగ్యంగా ఉండాలంటే మీరు ఈ విధంగా అయితే ఉపయోగించుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.